ఎన్నో జన్మల పాటు ఎలాగైతే భగవంతుడు చెప్పాడో కొన్ని జన్మల పాటు చేయవలసినటువంటి సాధన అనేది ఏదైతే ఉందో ఇదంతా కూడా ఎక్కడి నుంచి ప్రారంభం అవుతుంది అని అంటే స్వధర్మాచరణ నుంచి ప్రారంభం అవుతుంది. స్వధర్మాచరణని చక్కగా చేసినప్పుడు, చేయడం మొదలెడితే ఇంకక్కడి నుంచి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనం ఈ మార్గంలో విశేషంగా ముందుకెళ్ళగలుగుతాం. అక్కడ స్వధర్మాచరణ అంటే అక్కడ మళ్ళీ ఈ తత్వాన్ని తెలుసుకోవడం ఇదంతా కూడా ఏదైతే ఉందో దీన్నే శాస్త్రంలో జ్ఞాన మార్గము అని అంటారు. అయితే జ్ఞాన మార్గం అనేది చివరిది. దానికంటే కూడా ముందున్నటువంటిది ఏమిటి అంటే ముందు ఒక మార్గంలో వెళ్ళి తర్వాత జ్ఞాన మార్గంలోకి వెళ్ళాలి. ఆ జ్ఞాన మార్గంలోకి వెళ్ళాలి అని అంటే మధ్యలో మనం వెళ్ళవలసినటువంటి మార్గం ఏమిటి అని అంటే ఒకటి కర్మ మార్గం, ఇంకోటి భక్తి మార్గం. అంటే స్వధర్మాన్ని, మనకి విహితమైనటువంటి ధర్మాన్ని, ఎన్ని పనులున్నా ఎన్ని వ్యవహారాలు ఏమున్నా కూడా దీనికని కొంత సమయం మనం తప్పకుండా పెట్టుకొని మనం ఆచరించవలసినటువంటి ధర్మాల్ని చక్కగా యథాశక్తి తప్పకుండా ఆచరిస్తూ ఆ భగవంతుడి యొక్క విషయంలో అపారమైనటువంటి శ్రద్ధాభక్తులతో ఉంటూ భగవదారాధన చేస్తూ, అంటే ఆ భగవదారాధన చేయడమే అక్కడ భక్తి మార్గము అని అంటే, మనకు విహితమైనటువంటి కర్మల్ని ఆచరణ సంధ్యావందనం మొదలుకొని ఉన్నటువంటి కర్మలు ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో, ఎవరెవరికి ఏ ఏ కర్మలైతే విహితమై ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఆచరించడం అనేది కర్మ మార్గము అని అంటే. కాబట్టి ఈ కర్మ మార్గము, ఈ భక్తి మార్గం, ఈ రెండింటినీ కూడా ఆచరించడం ద్వారా ఆ జ్ఞాన మార్గంలో వెళ్ళేటటువంటి యోగ్యతని మనం సంపాదించుకుంటాం. ఆ తర్వాత ఆ మార్గంలో వెళ్ళి చివరికి భగవంతుడు చెప్పినట్టుగా అనేక జన్మ సంసిద్ధ ఇత్యాదులన్నీ కూడా అలా ముందుకు వెళుతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాన్నే శంకరాచార్యుల వారు ఆ లక్ష్మీనరసింహ పంచరత్న స్తోత్రంలో ఇంకా ఎన్నో ఉపమానాలు ఉన్నాయి. ఇది ఒక విషయం అంతే. ఇంకా దాంట్లో ఉన్నటువంటి శ్లోకాల్లో రకరకాల ఒక్కొక్క శ్లోకంలోనూ ఈ ప్రపంచం ఏమిటి, దీని యొక్క తత్వం ఏమిటి, అసలు అద్వైత తత్వాన్ని ఎలా తెలుసుకోవాలి మొదలైనటువంటి విషయాలన్నింటినీ కూడా చాలా విషయాలు అక్కడ చూపించారు. కాబట్టి మనం ఇటువంటి ఈ సంసారం నుంచి ముక్తులవ్వాలి అని అంటే దానికి కావాల్సినటువంటి సాధన అనేది ఎక్కడ ప్రారంభం అవుతుంది అని అంటే ఈ స్వధర్మాచరణ నుంచి, ఆ భగవద్ ఆరాధన నుంచి ఇదంతా కూడా ప్రారంభం అవుతుంది. కాబట్టి విశేషంగా అందరూ కూడా ఆ భగవద్ ఆరాధన చెయ్యాలి, ఆ భగవద్ అనుగ్రహానికి పాత్రులు కావాలి, తద్వారా అందరూ కూడా కృతార్థులు కావాలి. ఈ స్వధర్మాన్ని అందరూ కూడా చక్కగా ఆచరించి కృతార్థులు కావాలి అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. విశేషమైనటువంటి శ్రద్ధాభక్తులతో ఈ మార్గాన్ని మనం ఈ మార్గంలో వెళ్ళడం అనేది ఒక్కసారి ప్రారంభించాము అని అంటే తప్పకుండా అది మనల్ని కాపాడుతుంది అనేటటువంటి విషయంలో ఏమాత్రం సందేహం లేదు. అందుకే ఒక చిన్న ప్రయత్నం, మనం చేసేటటువంటి సాధనలో ఒక చిన్న ప్రయత్నాన్ని మనం చేసినా కూడా అది చివరికి పెద్దగా మారి మనల్ని సరైనటువంటి మార్గంలో తీసుకెళ్తుంది అనేటటువంటి విషయాన్ని కూడా స్వయంగా భగవద్గీతలో కృష్ణుడే చెప్పాడు. ఏమిటి? స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్ అని చెప్పారు. స్వల్పం, ఎందుకంటే చాలా మంది ఏమంటారు, అయ్యో ఈ సాధనలు ఇవన్నీ చేయడం మా వల్ల కాదండి, చాలా పనులు ఉన్నాయి, మా పనులు మేమే చేసుకోవాలి, ఇంకెవరు చేసేవాళ్ళు లేరు, ఎవడో చేసేవాడు ఉంటే చేసి పెట్టేవాడు ఉంటే వాడికి పని అప్పగించేసి మేము ఏదైనా పనులు చేసుకోవాలి, ఈ సాధన ఏదో కూర్చోవచ్చు, కానీ మాకు చాలా పనులు ఉంటాయి కదా అని చాలా మందికి అనిపించవచ్చు. అందుకే కృష్ణుడు ఈ మాట చెప్పాడు. ఏమిటి? స్వల్పమప్యస్య ధర్మస్య, ఉన్న దాంట్లో మరీ అసలు 5 నిమిషాలు కూడా టైం లేదు అనేటటువంటి మాట అన్ని పనులు ఎవరికీ ఉండవు. ఉంటాయి పనులు చాలా ఉంటాయి, కానీ 5 నిమిషాలు 10 నిమిషాలు కూడా సమయం దీనికోసం ఇవ్వడం కుదరదు అనేంత పనులు ఈ ప్రపంచంలో ఎవరికి కూడా ఉండవు. కాబట్టి ఇక్కడ చెప్పారు, ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ వాళ్ళ శక్తికి తగినట్టుగా ఈ మార్గాన్ని కొంతవరకైనా ఆచరిస్తే, స్వల్పమప్యస్య ధర్మస్య, ఈ ధర్మ మార్గాన్ని కొంచెమైనా కూడా స్వల్పంగానైనా అనుష్ఠిస్తే దీని యొక్క ఫలం ఎంతవరకు వెళుతుంది అంటే త్రాయతే మహతో భయాత్. మహతో భయాత్ అంటే ఏమిటి? ఈ సంసారం అనేటటువంటి భయం, దుఃఖ భయం. ఈ సంసారం అనేటటువంటి భయం నుంచి మనం ఆచరిస్తూ ఉన్నటువంటి ఈ ధర్మం అనేది మనల్ని తప్పకుండా కాపాడుతుంది అనేటటువంటి విషయంలో ఏమాత్రం సందేహం లేదు అనేటటువంటి విషయాన్నే స్వయంగా భగవంతుడు ఆ భగవద్గీతలో చెప్పి ఉన్నాడు. కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా చక్కగా తెలుసుకోవాలి, తద్వారా ఆ భగవద్ అనుగ్రహానికి పాత్రులు కావాలి అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం.